Hello friends, welcome to it's me Aadhya Sarees Collections and VLOGS. Super కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాము. సో లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. లాస్ట్ కొన్ని Maheshwari cotton శారీస్ ఇంకా లేవు, మళ్ళీ తెప్పించాను అంటున్నాను, మళ్ళీ పెడుతున్నాను. ఏంటి అంటే ఇవి మామూలుగా 500 చీరలు వచ్చాయండి. సో ఇంకా చెప్పాల్సిన పనేముంది, 500 శారీస్లో ఆల్మోస్ట్ 450 అవుట్ అయిపోయినాయి, ఒక 50 మిగిలినాయి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మిస్ప్రింట్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు అనుకొని తీసుకోండి, ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు అనుకొని తీసుకోండి. ఒకవేళ డ్యామేజ్ పెద్దగా ఉండి కట్టుకోలేకుండా ఉంటే ఎక్స్చేంజ్ ఇస్తా, కానీ parcel opening video proof compulsory ఉంటేనే ఇవ్వడం జరుగుతుంది. ఇది మీ మర్చిపోవద్దు. శారీస్ రావడానికి 13 వర్కింగ్ డేస్ పడుతుంది యాజ్ యూజువల్. పెట్టేస్తున్నాను, ఏవి నచ్చితే అవి తీసుకోండి. అబ్బా ఇటేసి 1 2. సో మీకు ఇంకొక విషయము, ఇవి 2 కట్ శారీస్, జాయింట్ అనేది కుచ్చిళ్ళలోకి వెళ్తుంది 99.9%. అండ్ ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ రావచ్చు, లేకపోతే ఇందులోనే రన్నింగ్ అయినా రావచ్చు. పళ్ళు కూడా అంతే, రన్నింగ్ are contrast అయినా రావచ్చు. అసలు మంచి ఫీడ్బ్యాక్ అండి, శారీస్ అయితే సూపర్ సేల్ జరిగింది మాకు. All at 415, shipping charges అనేవి అడిషనల్గా ఉంటాయి. మీకు ఏవి నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ పెట్టండి, లేకండి ఎగురుతుంది. ఇంకొక beautiful sari green shibori style వచ్చిందండి, చాలా బాగున్నాయి. సో ఇంకా లేవండి, మళ్ళీ రావు కూడా. ఇప్పటికే చాలా అయిపోయింది, బోర్ కొట్టింది నాకు కూడా, మీకు కూడా బోర్ కొట్టింది అనుకుంటున్నాను. తీసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తీసేసుకోండి. జరీ బార్డర్స్ ఇవన్నీ కూడా మీకు 499లో ఉన్నాయి, ఎక్కడైనా చెక్ చేసుకోండి. నేను అంతా ఛాలెంజ్ ప్రైస్లో ఇస్తున్నానని చెప్పగలను. తర్వాత కొన్ని ఫుల్ శారీస్ కూడా ఉంటాయి. లేదు లేదు, ఇక్కడితో కట్ చేస్తాను. సో నెక్స్ట్ ఇంకొన్ని శారీస్ చూద్దాం. ఎంత బాగుంది ఇది ఒక్కటే మనకి గోటాపట్టి బార్డర్ వచ్చిందండి, అంటే జరీ కాకుండా వచ్చింది. నెక్స్ట్ ఇంకొక beautiful red colour combination. Black red లాగిపోయినాయి, అందరి దగ్గర బ్లాక్ రెడ్లు ఉన్నాయా ఏంటి చెప్పండి ఫ్రెండ్స్. హైట్ అయింది ఆగండి. ఇదేమో మనకి మ్యాట్ కలర్ అంటారు, అంటే ఎక్కువ డార్క్నెస్ ఉండకుండా ఉంటుంది బార్డర్ అనేది. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా మ్యాట్ కలర్ అండి. బార్డర్ వచ్చేటప్పటికి మనకి రిటైల్ షైనే వస్తుంది. ఇంకొక beautiful black red colour combination Kalamkari, ఇది ఒకటి 355, మిగిలిన కూడా 415లోనే వస్తుంది. బ్లాక్ విత్ మెరూన్ కలర్ కాంబినేషన్తో బార్డర్స్ బాగుంది, కలంకారీ డిజైన్ అండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ బాందిని డిజైన్, చాలా బాగున్నాయి. All at 415, shipping charges అనేవి అడిషనల్గా ఉంటాయి. మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేయండి. దయచేసి రైట్ సైడ్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాత్రమే మాకు వాట్సాప్ చేయగలరని మా రిక్వెస్ట్. సో మర్చిపోద్దు. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Sorry అండి, ఎక్స్టెన్షన్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది విత్ బ్లౌజ్. ఇప్పుడు కొన్ని శారీస్ బ్లౌజ్ లేని ఉన్నాయి చూపిస్తున్నాను. సో ఇవి మీకు 335 రూపీస్లోనే వస్తుంది. సేమ్ గుడ్ కటింగే, కాకపోతే బ్లౌజ్ రాదండి. 335 రూపీస్లోనే శారీ వస్తుంది మీకు.
నెక్స్ట్ ఇంకొక శారీ. ఇవన్నీ కూడా మీకు ఇక్కత్ డిజైన్స్లో ఉంటాయి, చాలా బాగుంటాయి శారీస్. సో ఇవి రెండు కూడా Maheshwari cotton. ఇది కోటా అండి. సో ఓన్లీ 335లోనే శారీ వస్తుంది మీకు. చాలా బాగుంటాయి, మాకు బాగా సేల్ జరిగిన ప్రోడక్ట్ అనుకోవచ్చు. సో ఇప్పుడు చూపించేవి కోటాస్. ఇందులో బ్లౌజ్ ఉండదండి, కానీ శారీ చాలా చాలా బాగుంటుంది. సో క్లియరెన్స్ ప్రైజెస్ అనుకోవచ్చు. ఏవి నచ్చినా పైన స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. 2ND codes అన్నిటికీ కూడా బ్లౌజులు ఉండవు, మిగిలిన వాటన్నిటికీ మీకు బ్లౌజులు వస్తాయి. రన్నింగ్ అయినా మిస్ మ్యాచ్ అయినా రావచ్చు. ఇది ఒక్కటి పెన్నీ కాటన్ అంటారు, కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్. ఇవన్నీ కూడా కోటాస్. ఇది కూడా పెన్నీ కాటన్ అంటారండి. సో మిగిలిన అన్ని కూడా ప్యూర్ కోటాస్, మహేశ్వరి కాటన్స్ ఉన్నాయి. ఇగోండి, ఇది మహేశ్వరి కాటన్. నేను అన్ని డీటెయిల్స్ చెప్పాను. 2ND కోడ్స్లో బ్లౌజ్ ఉండదు, వేరే కోడ్ MC ఏదైతే ఉందో వాటన్నిటి కూడా మీకు బ్లౌజెస్ ఉంటాయి. ఓకే కదా.